హామీ వస్తుంది అని ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులందరూ, రాష్ట్రంలో ఉన్న యువత అందరూ. యువగళం అంటూ నిరుద్యోగ భృతి మూడు వేలు అంటూ మీరు చేసిన ప్రచారం ఎంతమంది యువతలో ఆశలు రేకెత్తించిందండి. ఈ రోజున ఆశలన్నీ నీరుగారిపోతున్నాయి. అలాగే మహిళా సంక్షేమం గురించి మీరు చెప్పినటువంటి మాటలు బా అసలు ఒకటి కాదు రెండు కాదు, నిజంగా అంటే ఇన్ని మాటలు చెప్పొచ్చా, ఇంతలా నమ్మించొచ్చా, ఇంతలా షుగర్ కోటింగ్ వర్డ్స్ అంటారు, అలా చెప్పారు మీరు. అసలు నిజంగా ఏం చెప్పారండి? స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు మూడు లక్షల నుండి పది లక్షల వరకు పెంచుతాము అని చెప్పారు, అది లేదు. ప్రత్యేక పథకం పీ ఫోర్ మోడల్ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి చర్యలు, అది లేదు. అంగన్వాడీ కార్యకర్తలు లేదు. వాలంటీర్లకి న్యాయం చేస్తామన్నారు, అది లేదు. పండగ కానుకలు అన్నారు, పెళ్లి కానుకలు అన్నారు, పండగలు లేవు, పెళ్లిళ్ళు లేవు, ఒకటే పండగ ఒకటే పెళ్లి, ఇచ్చిన హామీలు ఎగ్గొట్టేయడం అంతే కదా. ప్రజలేమో రోజు రోజుకి అన్యాయం అయిపోతూ ఉన్నారు, మహిళలకి ఇచ్చిన మాటలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి, మీ హామీలకి రెక్కలొచ్చి ఎగిరిపోతూ ఉన్నాయి. మీరు మాత్రం సంపద సృష్టి సంపద సృష్టి అని మాట్లాడుతూ ఉండండి. ఇన్నాళ్ళు సంపద సృష్టి అంటే రాష్ట్రానికి ఏమో అనుకుని పొరబడ్డాం మేము. కాదు, సంపద సృష్టి అంటే మీకు అన్న విషయం మాకు మొన్న మొన్న తెలిసింది. Congratulations on being the richest C M గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టి అంటే ఇదా? ప్రతి దాన్ని ప్రైవేటీకరణ చేయడం, జగనన్న ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన అన్ని పథకాలని ఈ రోజున మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఆరోగ్యశ్రీతో సహా. ఏంటండి అది? మహిళలంటే గౌరవం లేదు, యువతకి దారి చూపిద్దామన్న శ్రద్ధ లేదు, హామీలు నెరవేర్చుదామన్న ఆలోచన లేదు. ఏంటయ్యా అంటే మళ్ళీ అంటే ట్రోల్ చేస్తారు, సీజ్ the ship అంటారు. ముందు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సీజ్ చేయండి సార్, ముందు ఇవన్నీ సీజ్ చేయండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం దేన్ని సీజ్ చేయాలో. ఇంతమందికి మీరు సమాధానం చెప్పాలి, ఇంతమంది మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది, ప్రశ్నిస్తుంది, అడుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో కూర్చోపెడతారు. ఖచ్చితంగా we all will make Andhra great again with Jagananna. జై జగన్.
అంటే మీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం ఆర్థికంగా అధ్వాన పరిస్థితికి వెళ్ళింది కాబట్టి దాన్ని బాగు చేయడానికి కాస్త టైం పడుతుంది, ఆ తర్వాత పథకాలన్నీ ఇస్తామని చంద్రబాబు చెప్తున్నారు.
ఆర్థికంగా అధ్వాన పరిస్థితికి ఎలా వెళ్ళిందంటారండి? వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాలు కదా, శ్రీలంక అయిపోతోంది, ఆర్థిక సంక్షోభం వచ్చేస్తోంది అంటే. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన మొత్తం హామీలు లెక్క చూస్తే డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఒక సంవత్సరానికి కావాలి. ఎక్కడి నుంచి తెస్తారండి? ఏమనంటే కేంద్రం నిధులు ఇస్తే మేము చేస్తాము అంటారు. హామీలేమో ఇచ్చేది ఏపీలో, నిధులు మాత్రం మీకు కేంద్రం నుంచి కావాలా? అప్పుడు హామీలు ఏపీలో ఎందుకు ఇచ్చారు?
మేడం, బీజేపీ నేత నటి మాధవీలత ఇష్యూ నడుస్తుంది, ఏం చెప్తారు దాని గురించి?
ఇష్యూస్ అనేవి క్రియేట్ చేయడం, ఇష్యూస్ అనేవి స్ప్రెడ్ చేయడం, ఇష్యూస్ ఎగ్జాక్ట్గా ఏంటి అనేది ప్రజలకి చూపించడం అనేది చాలా ముఖ్యం. అది యాజ్ అ మీడియా ఫోర్త్ ఎస్టేట్గా మీ భుజాలపై ఉంటుంది అది. కానీ దాన్ని ఎవరికి ఎలా కావాలో అలా చూపిస్తున్నారు, ఎవరికి ఎలా కావాలో అలా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆగి what is the exact truth అనేది ముందు పెడితే బాగుంటుంది అనేది నా personal opinion. It's totally my personal opinion. ఇంకేమన్నా ఉన్నాయన్నా?
మరేంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లము లేదు, ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతో నేను ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో ఒకటి వచ్చింది.
అవును నాగేంద్ర గారు, వాస్తవమే, వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లము, మా పార్టీలో మాకే.
ఎందుకు? ఉమ్,
ఎందుకంటే నలభై లక్షలు లెక్క అడిగితే ఏం ప్రాబ్లం రాదా? ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్టుకి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్టుకి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాన్ని నువ్వు సంపాదించుంటావో.
ఉమ్, ఉమ్,
ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు, రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేట్టుగా పాలన చేయంటే ఏమో పర్యటన చేయని పోతుంది.
ఉమ్,
ఆ శేఖర్ మాస్టర్ నేర్చుకొని దుబాయ్ పోతుంది, లండన్ పోతుంది, ఆఫ్రికా పోతుంది, జింబాబ్వే పోతుంది, శ్రీలంకకు పోతుంది, థాయిలాండ్కి పోతుంది. రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని పోతుందన్నా, ఏం చేయాలన్నా చెప్పు, ఏం చేద్దాము?
ఉమ్, ఉమ్,
అదేవిధంగా చూసుకుంటే నగిరిలో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉండింది, ఆ తర్వాత మంత్రిగా ఉండింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యమునా.
ఉమ్,
ఐదు వందల రూపాయల సారీ ఐదు వందల లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు.
ఉమ్, అవును అవును.
ఆ వాటర్ ట్యాంకులు ఓపెన్ చేయని పోతుంది. ఇప్పుడు దళిత వాళ్ళు ఉంటాయి, హరిజన వాడ గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా, వాళ్ళు ఐదు వందలు ఐదు వందల లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది, ఒక ట్రాక్టర్ ఒక ట్యాంకర్ నీళ్లు తెచ్చేది, కింద ఊరికే ఇంత ఎత్తున ఒక ఇది వేసేది దిమ్మె మాదిర, దాని మీద ట్యాంక్ పెట్టేది, మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది, ఆ కుళాయిలు ఓపెన్ చేయని పోతుంది.
ఉమ్, అవును. ఉమ్,
ఇది మా బతుకైపోయాయి. ఇదే పరిశ్రమలు తేవటం, ఇదే అభివృద్ధి చేయటం.
నువ్వు అటోళ్ళు నీకు ఓట్లు వేస్తారా? నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు ఇచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివి, నువ్వేమో కొడుకేమో కోటి రూపాయల పైన పెట్టి కారు తీసిచ్చివే, నీకు ఓట్లు వేసిన ప్రజలు ఏ విధంగా ఇదవుతారండి? ప్రజలు ఎటన్నా సావని, మనకు అవసరం లే. మనకు ప్రోటోకాల్ ఉండాలి, మనం కాళ్ళ మీద కాలు వేసుకోవాలా, కారులో కూర్చొని పోవాలా. కాలు ఆమె ఎట్ట కూర్చుంటుంది తెలుసా? కారులో కూడా నీకు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. కాళ్ళ మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలిస్తుంది, ఈ కాలు డాష్ బోర్డు తగిలించి ఆమె కూర్చుంటుంది. ఆమెను కూర్చుంటుంది. ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా, శనివారం వచ్చారా రాండి అంటారు ఆమె. తిరుమలకు దర్శనాలు కింద నుంచి బస్సు పెడుతుంది, ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటుంది. కోటాను కోట్లు సంపాదించింది. అన్నగారేమో మైనింగు గ్రావెలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటేయటం, అక్రమంగా ఎర్రచందనం రవాణా బార్డర్ దాటేయటం, నగిరే కదా, నగిరి దాటితే తిరువల్లూరు ఆడనే పోటీ చేస్తుంది ఇప్పుడు మళ్ళా.
ఓకే,
తిరువల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో.
ఓకే, <clears throat>
ఇప్పుడు ఆ రెండు గడ ఎవరు సలవమనే ఫండింగ్ చేశాడు. ఆ ఇప్పుడు వాళ్ళేమో బార్డర్ దాటిచ్చారు, వాళ్ళ పని వాళ్ళది, అన్నగారి సంపాదన అన్నగారిది, ఏమో సంపాదన ఏమది, మొగుడు సంపాదన మొగుడిది. వీళ్ళు యాడ గ్రావెలు ఓనా నీకు ఒకటి తెలిసిన, తమిళనాడుకి ఒక్క రోజుకి మూడు వందల టిప్పర్లు తరలిస్తుంది గ్రావెలు మట్టి తమిళనాడుకి. ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు, కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళా దాన్ని అంతా ఇది చేద్దా పూడయిద్దా పూడుపు కానీ మట్టి ఆ అంతా కొండలే కదా నీకు, నగిరి పుత్తూరు కాడి నుంచి ఆ మొత్తం అన్ని కొండలే కదా, కొండ ప్రాంతం.
అవును, కొండ ప్రాంతం <clears throat>
ఆ కొండకు మళ్ళీ ఇటాచీలు పెట్టి రోజుకు మూడు వందలు నాలుగు వందల లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి, తెలిసినా నీకు?
అవును, విన్నాను.
ఆ మూడు వందల లారీలు, ఒక్కొక్క ట్రక్కు ముప్పై వేలు, రోజుకి ఎంత లెక్క సంపాదించారో వాళ్ళ అన్నగారు అర్థం చేసుకో. మళ్ళా మైనింగ్ మైనింగ్ కసర్లు ఉంటాయి, మైనింగ్ కసర్లు తెలుసా?
అవును, అవును,
జిప్స్ వచ్చేటి ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే కొండ ప్రాంతం కదా.
అవును,
వాటిని ఏమంటారంటే బెనిగిలు రాయి అంటారు, పెద్ద పెద్ద ఉంటాయి.
ఓకే,
ఆ కసర్లో వేసినామంటే రాయి అంతా క్రష్ అయిపోయి నీకు చిప్స్ మాదిరి అంతంత ఇవి వస్తాయి అనమాట. ఇప్పుడు రోడ్డు వేసేటప్పుడు ముందు అది దోలుతారు. ఇప్పుడు ఏడన్నా మనం రెస్టారెంట్లోనూ పాడు చూసినామంటే అది పోసుంటారు ముందు పక్క.
ఓకే,
ఆ పోసేది ఆ పోసే ఆ క్రషర్ల వాళ్ళు కూడా వాళ్ళు కన్నా పన్ను కన్నా వీడికి చిస్తు కన్నా కట్టుకుంటా ఉన్నాడు అనుకో. ఇప్పుడు రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టింది.
అబ్బో,
రోజా చారిటబుల్ ట్రస్ట్ ఎవడికో ఒక రో ఎవడికో ఒక పూట అన్నం పెట్టిన పాపాన్ని అయితే పోలేదులే. అన్నా క్యాంటీన్లో పెరిగి దొబ్బినాము చంద్రబాబు నాయుడు పెట్టినట్టు, పేదోడు అన్నం తింటే మాకు నచ్చదు కదా, మేము ఎందుకు పెడతాం అన్నంగానే ఆ రోజా చారిటబుల్ ట్రస్ట్ కు రోజుకి ఐదు వేలు లెక్కియాలి మీరు అంటది.
<chuckles>
ఎవరిని? కసర వాళ్ళను. కసర డైరెక్ట్ ఏమైపోయి
డైరెక్ట్ గా మాట్లాడు
డైరెక్ట్ గానే ఇంక మళ్ళీ నడిమితలో బ్రోకరేజం చేసేది ఏమే పెద్ద బ్రోకర్, ఇంక మళ్ళీ ఇంక బ్రోకర్ ఎందుక, ఏమే పెద్ద బ్రోకర్ కదా, మళ్ళీ ఇంకెందుకు బ్రోకరు?
మధ్యలో ఏం లేదు.
ఏమే డైరెక్ట్ పోయి కసర కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను, లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించారు, కరెంట్ కట్ చేపిస్తారు. ఎన్నో కొన్ని వందల మిల్లులు, కొన్ని వందల కసర్లు మూత వేసినారు దీనికి డబ్బు కట్టలేక.
ఎందుకు గెలుస్తుంది? యాడ గెలుస్తుంది?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.